తిరుమల శ్రీవారిలో ఎందరో భక్తులు ధరించారు రాజుల నుంచి సామాన్యుల వరకు కూడా తమకు తోచినంతగా స్వామివారి సేవ చేసుకున్నారు అప్పట్లో అన్నమయ్య అలాగే ఇతర భక్తులు హాతీరాంబావాజీ లాంటి భక్తులలాగే ఇప్రస్తుతం కూడా ఓ భక్తుడు స్వామివారికి సేవ చేసుకుంటూ కూడా తన చేతి వృత్తితోనే సేవ చేసుకుంటూ కూడా తరిస్తున్నాడు అలా ఆ భక్తుడే పరదాల మణిగా కూడా పేరు పొందాడు ఇంటి పేరునే పరదాలుగా మార్చుకున్నాడు సంవత్సరంలో నాలుగు సార్లు ఏదైతే కోయిల్ ఆల్వార్ తిరుమంజనం జరుగుతుందో దానికి ముందుగా తాను చేసిన పరదాలను స్వామివారికి సమర్పిస్తాడు ఇంతకీ ఆ భక్తుడు ఎప్పటి నుంచి పరదాలను తయారు చేస్తున్నాడు మిగతా వివరాలు కూడా ఒకసారి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ప్రస్తుతం నేను తిరుపతిలోని చిన్న బజారు వీధిలో ఉన్నాను ఈ వీధిలోనే పరదాల మనికి సంబంధించి టైలరింగ్ షాప్ కూడా ఉంటుంది ఒకసారి లోపలకు వెళ్ళి ఆ భక్తుడు స్వామివారి కోసం తయారు చేస్తున్న పరదాలను కూడా చూద్దాం అలాగే అతను ఎందుకు ఈ విధంగా స్వామివారికి సేవ చేయాలని భావిస్తున్నాడు అనేది కూడా ఆయన మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ప్రస్తుతం పరదాల మణిగారి దగ్గరికి వెళ్ళి మొత్తం వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ప్రస్తుతం మనం పరదాల మణి తయారు చేసే ఆ పరదాల ఆ గదికి మనం లోపలికి వెళ్తున్నాం ఒక్కసారిగా మనం లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనం తిరుమల శ్రీవారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నామా అన్న అనుభూతి వచ్చే విధంగా ఇక్కడ మనం చూస్తే ఇక్కడంతా దృశ్యం మనకు కనిపిస్తూ ఉంటుంది చుట్టూరా స్వామివారికి సంబంధించిన కట్టన్లు కానీ ఇంతదాకా మనం చెప్పుకున్న పరదాల మణిగారు కూడా ఈయనే చుట్టూ ఆయన తయారు చేసే ఏదైతే స్వామివారి తిరుమల గర్భాలయంలో ఏదైతే కట్టన్లు మనం కట్టన్లు అంటాం పాత వాడుక భాషలో పరదాలంటారు ఈ పరదాలను తయారు చేస్తూ కూడా సంవత్సరం పొడవునా ఈ రకమైన పరదాలు తయారు చేస్తూ కూడా స్వామివారి సేవలోనే ఈ భక్తుడు గడుపుతూ ఉంటాడు ఎప్పటి నుంచో కూడా ఆయన గత దశాబ్దాలుగా స్వామివారికి సేవ చేస్తూ తన ఇంటి పేరునే పరదాలుగా మార్చుకున్న పరిస్థితి అయితే ఉంది తనతో పాటు తన కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కూడా ఈ మొత్తం ఈ పరదాలను తయారు చేస్తూ కూడా స్వామివారి సేవలో గడుపుతున్న పరిస్థితి దాదాపు ముప్పై ఏళ్ళుగా పరదాల మణి శ్రీవారికి తన ఏదైతే వృత్తి తనకు తెలుసో ఆ వృత్తి ద్వారా త ఆయన సేవ చేస్తూ వస్తున్నారు టైలరింగ్ వృత్తిలో ఉన్న పరదాల మణి తన వృత్తి ద్వారా ఈ విధంగా పరదాలు తయారు చేస్తూ కూడా స్వామివారి ఆలయానికి సమర్పిస్తారు స్వామివారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలైన పద్మావతి అమ్మవారి ఆలయం ఇతర ఆలయాల్లో కూడా ఈ పరదాలను వినియోగిస్తూ ఉంటారు ప్రస్తుతం మనం విజువుల్లో చూస్తూ ఉన్నాము మొత్తం గది పొడువున ఈ పరదాలే ఉన్నాయి ఏ పరదాలు స్వామివారి గర్భాలయంలో మనం ఆనంద నిలయంలో చూస్తూ ఉంటాము ఈ ఏడాది బ్రహ్మోత్సవాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ ఈ పరదాలు తయారు చేసేందుకు ఆయన ఏడాది పొడవున నియమ నిష్టలతో తయారు చేస్తూ ఉంటారు స్వయంగా తాను ఎవరి సహాయం కూడా తీసుకోకుండా స్వయంగా ఆయన తయారు చేస్తూ ఉంటారు ఒకవైపు టైలరింగ్ వృత్తిలో కొనసాగుతూనే ఏడాదిలో సగభాగం పూర్తిగా స్వామివారి సేవ కోసమనే ఆయన సమయం కేటాయిస్తూ ఉంటారు మనం చూస్తున్నాం ఎంతో అద్భుతంగా ఈ పరదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి కేవలం కట్టన్లు అంటే సే కేవలం ఆ గుడ్డ డిజైన్లు కాదు మొత్తం ఇవన్నీ కానీ చేతితో కుట్టిన ఈ పరదాలుగా చెప్పుకోవచ్చు సాధారణంగా చేతితో వేసే కుట్టే వాటికి అధిక ధరలు మనం బయట చూస్తూ ఉంటాము అయినా కూడా ఏమాత్రం శ్రమకు ఇబ్బంది పడకుండా కూడా నిత్యం స్వామివారి సేవలోనే ధరిస్తూ ఉంటారు ప్రస్తుతం మనం చూస్తే ఈసారి బ్రహ్మోత్సవానికి ఆనంద నిలయం గర్భాలయం ముందు ఏదైతే తయ ఉండబోతుందో ఈ పరదాను ప్రస్తుతం ఆయన తయారు చేస్తున్నారు ఇది కోయిలాలవారి తిరుమంజనం సందర్భంగా స్వామివారికి సమర్పిస్తారు మనం చూస్తే ముఖ్యంగా సుప్రభాతం వెళ్ళే భక్తులకి ఈ పరదాల గురించి తెలిసే ఉంటుంది సుప్రభాతం జరిగేనంతకాలం జరిగినంతసేపు కూడా ఈ పరదాను చూస్తూనే బయట జయ విజయల గది ఉన్న బయట భక్తులు ఈ పరదాలోనే స్వామివారిని చూసుకుంటూ కూడా ఎప్పుడెప్పుడు తలుపులు తెరుస్తారంటూ కూడా ఎంతో ఆత్రంగా చూస్తుంటారు ఇంకా పరదాల మణి గారిని అడిగి ఒక్కసారి ఎందుకని ఆయన ఈ విధంగా స్వామివారికి సేవ చేయాలనుకుంటున్నారు మరిన్ని వివరాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం పరదాలమణి గారు పేర్లోనే మీరు మీ పేరు ఇంటి పేరు ఎట్లా సార్థకం చేసుకుని ఎట్లా అనిపిస్తుంది మీకు ఎంతకాలం నుంచి ఈ సేవలో ఉన్నారు భగవంతుడు కృప ఓం నమో వెంకటేశాయ నా జీవితానికి నా పుట్టికి సర్వభ శ్రీ వెంకటేశ్వర స్వామి మా జన్మ ఇచ్చి నన్ను అన్ని రకాల కన్న తండ్రి అయి నా తోడు అయి నా వెంట ఉండి నడిపిస్తున్న అందరికీ దేవుడు నాకు మాత్ర తండ్రి అలాంటి తండ్రి తన బిడ్డను ప్రేజుకుని చేశాడు వృత్తిలో కానీ కుటుంబంలో కానీ గౌరవంలో కానీ అన్నిట్లో ఒక తండ్రి బిడ్డని ఎంత అభివృద్ధి చేస్తాడో అలా అభివృద్ధి ఈ స్థాయికి తీసుకొచ్చిన ఆ దేవదేవుడివైన శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేసే భాగ్యం నాకు ఇవ్వడం నుంచి దాదాపు ఎంతకాలం నుంచి మీరు ఎప్పుడు మొదట్లో పెట్టారు ఇక్కడ పరదాలు మనం చేసే వృత్తి ద్వారా స్వామివారికి సేవ చేయొచ్చు అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది ఆ తండ్రి నాకు ఒక జన్మ ఇచ్చాడు నాకు ఒక పెనమొదటి స్థాయిలో నన్ను తను తనే మానవ రూపంలో వచ్చి కాపాడి మళ్ళీ పునర్జన్మించిన మహాదేవుడు మా ఇంటి దైవము మా కుల దైవము మా సర్వస్వము ఆయన పాదాల దగ్గరే పుట్టడము కూడా ఒక గొప్ప వరం మళ్ళీ పునర్జన్మ మారిగా ఒక ఉన్నతమైన చదువులు చదవాలని నాకు ఒక ఆశ కోరిక ఉన్నింది చదువుకునేటప్పుడు మళ్ళీ భగవంతుడు ఈ వృత్తులకు రాష్టడము ఆయనే ఇరవై ఏళ్ళ తర్వాత ఆర్థికంగాను గౌరవంగాను ఆరోగ్యంగాను కుటుంబ పరంగాను నా వెంటంటి నడిపించి ఇంత ఇంతవన్నీ చేసిన ఆ దేవదేవుడు శ్రీనివాసుడు ఆ వృత్తిలో వచ్చిన నైపుణ్యము ఒక అపారమైన భక్తి వాత్సల్యము ఆ దేవుడికి తపనతో ఏదో చేయాలని తపన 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 పడుతూ ఉంటే గుడి అధికారులు ఆ రోజు నన్ను చనువుతో స్నేహంతో గౌరవంతో నన్ను పిలిపించి ఆనందనీలమలో ఉన్న బంగారు గడపలకి మెజర్మెంటు కొలతలు తీసుకొని అవకాశం అప్పుడు అధికారులైన బాలసుబ్రమణ్యం గారు ప్రభాకర్ రెడ్డి గారు రెడ్డివారి ఉంటే అప్పుడు సాయంకాలము తోమల్ల ఏకాంతంగా అర్చకులు స్వాములు మాత్రం ఉండేవాళ్ళు ఆ దేవ్య ఆ దివ్యమైన రూపం ఎదురుగా ఆ గడపల ముందరనే మెదడు తీసుకుంటా ఉంటే ఏమీ తెలియని శరీరము మనసు తన్మత్వం చెందిపోయింది తండ్రి నేనైనా నీ బంగారు నీ నీ గడపలకు ఇలా సేవ చేసే భాగ్యం కలిగిందా తండ్రి అని చెప్పి ఆ దివ్యమైన ఆశీస్సులు ఆ దివ్యమైన మూర్తి నా దగ్గర ప్రసరించడము నేను ఆ పరదాలు కొలతలు మర్చిపోవడము ఆ దేవుని చూడడము ఏకాంతంగా చూడడము ఒక దివ్యమైన అనుభూతి నాకు కలగడము ఆయనే నా దగ్గర ఉండి నాకు ఏమీ తెలియదు ఎలా చేయలేని కూడా తెలియదు ఆయనే దగ్గరుండి ఈ మెటీరియల్స్ కానీ ఈ కొందన్స్ కానీ ఈ లేసులు కానీ ఈ కలర్స్ కానీ ఏ అనుభవం లేకపోయినా కూడా ఆ దేవుడు నాకు వెంటనే ఉండి నడిపించి ఆయనే దగ్గరుండి ఆయనే ఇచ్చి చేసి నా చేత ఆయన గర్భలానికి తీసుకురమంటున్నాడు స్వామికి ప్రతి ఏటా నాలుగు సార్లు కోయలారు తిరుమల జరుగుతుంది అది ఆగమ ఆగ ఆగ ఆగమ స్థారంగా అలాంటి పవిత్రమైన గర్భాలయానికి ఉగాది ఆస్థానం ఆనివారి ఆస్థానం బ్రహ్మోత్సవం వైకుంఠ గద ఈ నాలుగు పర్వదినాల్లో వందల వేల సంవత్సరాలుగా గుడి శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కోయిల్ ఆల్వార్ తిరుమంజనము ఆ గర్భాలయంలో గుడి అధికారులు భక్తులు అంతా కలిసి శుభ్రం చేసి సుగంధ ద్రవ్యాలతో పవిత్రమైన గంగాజాలతో పచ్చకర్పూరము ఒట్టివేర్లు గచ్చల వేర్లు పౌడర్ చేసేసి లేపనం చేసి ఆ ఆనంద నిలైన వాసుడికి లోపలంతా లేపనం చేసినాక శుభ్రం చేసినాక నూతన పరదాలు సమర్పించే అరుదైన సాంప్రదాయము అరుదైన భాగ్యము నాకు కలగడము ఎన్నో జన్మల పులుగులుగా భావించి ఈసారి సాలకట్ల బ్రహ్మోత్సవము ముక్కోటి దేవతలంతా ఆ దేవ ఆ దేవిదేవుడి దగ్గరి ఆ వెంకటాది నిలయానికి రావడము వేయించేస్తారంట చేసి దేవతలు కూడా వచ్చి ఆ బ్రహ్మోత్సవం తిరిగించేటప్పుడు ముక్కోటి దేవతలంతా పరదాల మీద తన ప్రతిరూపాలని వేయాలనేసి ఆ బంకుతో సంకల్పంతో సిరులు ఇచ్చే తల్లి మహాలక్ష్మి గజవాహనాలు ముక్కోటి దేవతలంతా ప్రతిరూపమైన గోమాత అలాగే పూర్ణకుమము శంకు చక్రాలు అలాగే జై విజయులు గడల్వారు ఆంజనేయస్వామి ఇలా సాంప్రదాయబద్ధంగా ఆ దేవదేవుడికి ఈ సృష్టికే మూల పురుషుడు ఈ సృష్టికే ఆదిదేవుడు స్వామి చెప్పండి మీరు ముప్పై ఏళ్ళ ముందు మొదలు పెట్టారు పరదాలు ఆ పరదాలు చేసే అవకాశం మీకు అప్పట్లో అధికారులు మెజర్మెంట్ తీసుకున్న రమ్మంటే ఆ టైంలో మీకు వచ్చిందని చెప్తున్నారు ఆ తర్వాత ముప్పై ఏళ్ళుగా మీరు పరదాలు చేస్తున్నారు ఏడాదికి నాలుగు సార్లు అంటే బ్రహ్మోత్సవం కానీ కోయిల బ్రహ్మోత్సవం కానీ అనివార్యస్థానం ఉగాది ఇలా ప్రతి నాలుగు సార్లు వచ్చే ఈ కోయి తిరుమల తిరుమల మీరు చేస్తూ ఉంటారు మరి ఏడాది పొడవునా మీరు పరదాలు చేస్తూ ఉంటే ఇంకా మీ జీవన ఉపాధి ఎలా ఉంటుంది నా బిడ్డలు అయినారు నన్ను అభివృద్ధి నన్ను ఈ స్థాయికి తీసుకువచ్చినాడు ఏ లోటు లేకుండా చూసుకున్నాడు వృత్తిలో ఉన్న కొంచెం ధనము దాచిపెట్టుకొని కొంచెం ఈ స్థాయికి రావడము భగవంతుడిచ్చిన స్ఫూర్తి కాబట్టి సర్వసము ఇంకా స్వామికే అంకితము ఏ కోసానైనా సరే నా బిడ్డలు నా బిడ్డలు బిడ్డలు తరతరాలుగా ఆ స్వామి సన్నిధిలో సేవ తరించాలని ఆ భగవంతుడు నాకు ఎన్ని పరదాలు అవసరం అవుతాయి స్వామివారి ఆలయానికి సమర్పిస్తారు అనుబంధ ఆలయానికి ఉంటుంది ఏడాది నాలుగు సార్లు మీరు సమర్పిస్తారు కదా పరదాలు ఎన్ని పరదాలు ఉంటాయి వాటికి ఎంత ఖర్చు అవుతుంది ఆ ముడి సరుకులు అంతా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు చేయడానికి ఎంత కాలం పడుతుంది స్వామి గర్భాలయానికి ఆ ప్రాసెస్ ఉగాది ఆ స్థానం అంటే పూర్ణకుమము ఆ సాంప్రదాయబద్ధంగా నేను పరదాలు ఆ స్వామి చెప్పినట్టుగా చేస్తాను పరదాలు తయారు చేసే నియమ నిష్టాలు జీవితాంతము నేను చాలా కటికి ఆ స్వామి పరదాలు చేసేటప్పుడు చాలా భక్తిభావము గర్భాలయంలో అర్చకులు స్వాములు ఎలా నిబంధనలు పాటిస్తారు ఆగమాసారంగా నేను కూడా స్వామి పరదాలు తయారు చేసేటప్పుడు కటిక నేల మీద నేను పనుకొని ఉపవాసంతో సుశీర్ శుభ్రత పాటించి ఆ దేవిదేవుడు గర్భాలయానికి పరదాలు వచ్చినప్పుడు ఎంత భయము భక్తి అన్నీ కలబోసి ఆ భగవంతుడు నాకు శాస్త్రాలు తెలియదు అంటే మూడు నెలలకు ఒకసారి మీరు కొత్త పరదాలు చేసేస్తుంటారు ఏడాదిలో నాలుగు సార్లు అంటే మీకు ఇవన్నీ తయారు చేయడానికి ఎంత కాలం పడుతుంది దీని మీద అందులో నియమనిష్టలతో ఉంటారు ఆ టైంలో మీరు ఎంతసే ఎంతకాలం పడుతుంది ఎప్పుడూ స్వామి దేశ శ్వాసలోనే ఆయన నామస్మరణ జరుగుతూనే ఉంటుంది అనేది ఇంకా భగవంతుడిచ్చిన ఈ శరీరానికి ఆయనే ఎప్పుడు శ్వాసలోనే ఆయన నామస్మరణము ఎప్పుడు స్మరిస్తూనే ఉంటాను ప్రతి నా నెలగా స్వామికి పరదాలు సేకరించడము కలర్స్ చూసుకోవడము ఆ సాంప్రదాయానికి అనుకూలంగా ఎలా చేస్తే బా నాకు ఏమీ తెలియదు నేను సేకరించుకున్న మెటీరియల్సు ఆ సాంప్రదాయబద్ధంగా ఆ రోజుడికి ఎప్పుడో ఒక నెల ముందు సాంప్రదాయ పెట్టుకు తీసుకున్న మెటీరియల్సు ఆ ఆ రోజుకి ఆ పద్ధతికి ఆ రోజు రోజుల్లో ఉన్న సాంప్రదాయ అనుగుణంగా అలాగనే సెట్ అయిపోతుంది అది ఏమనేది నేను మాటలతో చెప్పలేనుంచి తీసుకువెళ్తారు తమిళనాడు ఇట్లా పోయితే ఈ మీ పూసలు కానీ ఇవన్నీ మీ చేత్తోనే తయారు చేసేవి కదా ఎక్కడి నుంచి వెళ్తారు నేను నలభై ఏళ్ళగా ఈ వ్యాపారంలో ఉన్నాను కాబట్టి ఈ టెక్స్టైల్స్ వ్యాపారంలో కొంచెం అన్ని ప్రదేశాలంతా నాకు తెలుసు కాబట్టి ఈ ఎక్కడెక్కడ దొరుకుంది సూరత్ బెంగళూరు చెన్నై హైదరాబాదు ఇలా ముఖ్యమైన పట్టణాల్లో ఏ ప ఏ కొత్తవి స్వామికి గర్భాలయానికి సృష్టికే ఆది దేవుడైన ఆ దేవి ఆ దేవాలయానికి పరదాలు ఎలా ఉండాలి అంతే విలువగా ఉండాలి ఒక క్షణం పాటు కొన్ని సంవత్సరాల పాటు స్వామిని మొక్కు కొన్ని పా సామాన్య బాధలు వచ్చినప్పుడు పరదా వేసినప్పుడు అయ్యో స్వామి పరదా వేసేసినారే అనే నిరాశ లేకుండా ఆ పరద మీద కూడా ఆ దేవి ఆ దివ్యమైన మూర్తిని చూస్తే ఆ పరద తరించి అయ్యో పెరుమాల్ పరద ఎప్పుడు ఎంత బాగుంది అయ్యో ఎంత అద్భుతంగా ఉంది చూసి తన్మత్తం చెందుతానే మళ్ళీ పరదా చేసినప్పుడు ఆ తండ్రి అద్భుతంగా ఆ దివ్యమూర్తిని చూసి తన్మత్తం చెందాలని ఆయనకి తన సామాన్య భక్తులు చూడాలని కోరికతో ఇలాంటి ఆలోచన నాకు ఎన్ని పరదాలు అవసరం అవుతాయి స్వామివారి ఆలయంలో వాటికి ఎంత ఖర్చు అవుతుంది అంటే మీ చేతితో తయారు చేసి మీ ఇప్పుడు లక్షల్లో ఖర్చు అయ్యేది కూడా అవకాశం ఉంది మరి ఎంత అవుతుంది నేను ఎప్పుడూ కానీ నా కుటుంబ సభ్యులు నా కన్న తండ్రి నా తండ్రికి ఆయన ఇచ్చిందే నా వృత్తిలో పరంగా వచ్చిన ఆదాయము నాకు వేరే వ్యసనాలు కానీ ఏమీ అలవాట్లు ఏమీ లేవు అంత సర్వము ఆయన ఇచ్చింది ఎన్ని పదాలు నాలుగు సార్లు కోయలార్తృం జరుగుతుంది స్వామికి గర్భాలయం కురాలము సైన మండపము కురాలము అలాగే బంగారు వాకిల పరద ఒకటి రాములవారం మేడ పరద ఒకటి కులశేఖర పరద ఒకటి అలాగే అమ్మవారు ఒకలాదేవి పరదాలు రెండు మొత్తం ఐదు పరదాలు రెండు కురాలాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి స్వామికి సమర్పిస్తూ ఉంటాను అంటే మొత్తం ఏడు పరదాలు దాకా ఐదు ఈ పరదాలు గర్భాలయంలో మిగతా మాత ఆలయానికి మన మాత మా గర్భాలయం పక్కనే ఉన్న ఆలయానికి ఏడు పరదాలు ఈ విధంగా తయారు చేస్తారు అంటే ఏడు పరదాలు మనం చూస్తే ఒక్కసారి ఒకసారి మనం చూస్తే చూడండి ఎంత అద్భుతంగా మొత్తం కూడా ఎక్కడ ఎంబ్రాయిడరీ కానీ ఎక్కడ మిషన్ ఉపయోగించిందంటూ ఇక్కడ ఎందులో ఉండదు ఇది ప్రతి పూసను కూడా ఆయన స్వయంగా సేకరించి చెప్పినట్టుగా సూరత్ కానీ తమిళనాడు కానీ ఈయనకి టైలరింగ్లో ఉన్న అనుభవం దృష్ట్యా ఎక్కడెక్కడ ఈ మంచి నాణ్యమైన పూసలు అవి ఉంటాయని తెలుసు కాబట్టి అక్కడక్కడ ప్రదేశాలకు వెళ్ళి అతి కష్టం మీద సేకరించుకొని వచ్చి ఈ వీటిని అన్నిటిని కూడా పరదాలతో పాటు మనకు ఆభరణాలు కూడా ఈ పరదాలపైనే ఆయన వీటిని ఏర్పాటు చేసి ఉన్నారు మనతో చూస్తే వీటిని తయారు చేయడానికి సుమారుగా ఇప్పుడు మనకు చే చేస్తే చేతితో తయారు చేసేదానికి ఖర్చు ఉంటుంది మిషన్ అయితే ఇవి పూర్తిగా చేతితోనే తయారు చేశారు కాబట్టి అవి కూడా నాణ్యమైనవి మొత్తం కూడా స్వామి ఎంతో లక్షల్లో ఖర్చు మొత్తం ఏడు పరదాలు ప్రతి సంవత్సరం సమర్పిస్తుంటారు ఈ పూర్తిగా ఉచితంగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు పూర్తిగా సంవత్సరంలో నాలుగు సార్లు దాదాపు రెండు నెలలు అంటే ఏదైతే ఉత్సవం ముందు నాలుగు సార్లు కోయిలాల వారి తిరుమంజనం జరుగుతుంది బ్రహ్మోత్సవాల ఉగాది అనివార్య ఆస్థానం ఇలా నాలుగు సార్లు ఆలయ శుద్ధి చేసిన తర్వాత కొత్త పరదాలను వినియోగిస్తారు ఏడు పరదాలు స్వామివారికి సమర్పిస్తారు దానికోసం ఈయన ఎంత ఖర్చు అవుతున్నా కూడా వెనుకాడరు పూర్తిగా రెండు నెలలు అంటే నాలుగు రెండు ఎనిమిది నెలలు సంవత్సరంలో ఎనిమిది నెలల పాటు పూర్తిగా స్వామివారి సేవకే అంకితం అవుతారు మనం చూస్తే ఆ సందర్భాల్లో ఈ విధంగా అయ్యప్ప ఈ విధంగా మాల వేసుకొని మరి కూడా నియమనిష్టలతో చేస్తూ ఉంటారు మిగతా నాలుగు నెలలు మాత్రమే తన కుటుంబం కోసం టైలరింగ్ వృత్తి కొనసాగిస్తూ ఉంటారు సో ఇంట్లో వాళ్ళు ఏమనరా ఇప్పుడు సంవత్సరంలో దాదాపు ఏడు ఎనిమిది నెలలు మీరు పూర్తిగా ఇదే సేవకి అంకితం అయిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళ మీకు ఎట్లా వాళ్ళు ఏం చెప్తుంటారు నా జీవితానికి ఆ దేవిదేవుడు నా తండ్రి వాళ్ళు నాకు ఇచ్చిన భాగ్యం ఆయన గర్భాలయానికి ఆ సేవ చేసుకుంటే వాళ్ళు ఇంకా ఆనందపడి ఇంకా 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 చేసిన తపనతో వాళ్ళు నాకన్నా ముందుగానే వాళ్ళు కోఆపరేషన్ చేస్తారు అన్ చేదోడు ఓదురుగా ఉంటున్నారు మొట్టమొదటిసారి నాకు నా జీవితానికి పరి సంతృప్తమైన వరం ఏమంటే నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులు నలుగురు ఒకే హృదయము ఒకే భక్తి ఒకే మాట ఒకే సర్వస్వము అది భగవంతుడు మాకు ఇచ్చిన వరం నలుగురైనా ఒకరే కూడా మీరు వెళ్ళి సమర్పిస్తారు ఆ భగవంతుడికి సాయంకాలం ఇప్పుడు పోయి కాలి బాటన శ్రీవారం మెట్లకుండా తీసుకొని పోయి పుష్కరంలో స్నానం చేసుకొని అలా వరాహస్వామి దర్శనం చేసుకొని అలా నాలుగు మాడ వీధులు ప్రత్యక్ష చేసుకొని సాయంకాలం సమర్పిస్తాను సార్ చూసాం కదా పర పరదాల మణి పేరు ఇంటి పేరు వేరే అయినా పేరు ఆయన ఇంటి పేరు మాత్రం పరదాలు స్వామివారికి తయారు చేస్తారు కాబట్టి పరదాల మణిగానే స్థిరపడిపోయిన పరిస్థితి ఈ విధంగా అద్భుతమైన పరదాలు ఇప్పుడు మనం స్వామివారి పరదాలు చూసాము గర్భాలయంలో వినియోగించేది అలాగే తర్వాత వినియోగించే అమ్మవారి స్వరూపంతో మరో పరద ఇలా మొత్తం ఈ గది మనం చూస్తే మొత్తం అన్ని పరదాలతోనే నిండిపోయిన పరిస్థితి అయితే ఉంటుంది ఇక మరో పరద చూస్తున్నాము అటు శ్రీదేవి భూదేవి ఇరువైపుల మధ్యలో స్వామివారి నిలువెత్తు రూపము ఇలా ఎటు చూసినా కూడా ఈ పరదాలే ఉంటాయి ప్రతి ఏటా నాలుగు సార్లు ఈ విధంగా ఏడు పరదాలను ఏడుకొండల వాడికి సమర్పిస్తుంటారు సంవత్సరంలో దాదాపు ఏడు ఎనిమిది నెలలు పూర్తిగా స్వామివారి సేవలోనే అంకితమవుతూ కూడా పూర్తి ఉచితంగా ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి తాను స్వయంగా నియమ నిష్టలతో తయారు చేసి నడికిన నెత్తి మీద మోసుకుంటూ తీసుకువెళ్ళి స్వామివారి కోయిలాల వారు తిరుమంజనం అంటే ఆ మంగళవారం ముందు రోజు అంటే సోమవారం సమర్పించడం ఆనవాయితీగా వస్తూ ఉంది ఇలా స్వామివారి సేవలో ముప్పై ఏళ్లుగా ఆయన సేవలో సేవలో అంకితమవుతూ కూడా ఆయన ఏదైతే చేతనైందో టైలరింగ్ దాని ఆ వృత్తితోనే స్వామివారికి అంకితమవుతూ కూడా సేవ చేస్తూ ఉన్నారు ఈ పరదాల మణి అలాగే పరదాల గారు తయారు చేసే ఈ పరదాలను చూసేందుకే కూడా భక్తులు వస్తూ ఉంటారు ఈ పరదాలను చూసి సాక్షాత్తు స్వామివారిని చూసినంతగా కూడా వాళ్ళు భక్తి తన్మయత్వానికి కూడా గురవుతుంటారు మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు అమ్మ మీరు చెప్పండి పరదాలు చూసేదానికి మీరు ఎలా తెలిసి పరదాల గురించి ఎక్కడి నుంచి వచ్చారు స్వామి ఒకసారి చేస్తున్నారు పరదాలు అప్పుడు చెప్పారు ఒకసారి చూడమని అప్పుడు మేము కనుక్కుంటే చెప్పారు ఎవ్రీ ఇయర్ ఇటు ఫోర్ టైమ్స్ ఇస్తామని ఇది చేయడం అనేది ఆయన అదృష్టం అండి ఇది భగవంతుడిచ్చిన అదృష్టం అంతే ఇది సామాన్యులకు దొరికే అవకాశం కాదు ఇది తను స్వయంగా అన్నీ ఇచ్చేసుకొని ఆ భగవంతుడికి ఎంతో ఇదిగా చేస్తున్నారు ఆ భగవంతుడిచ్చిన ఇచ్చిన అదృష్టం సంవత్సరం నాలుగు సార్లు కోయిలవారి తిరుమంజుని ముందు పరదాలు సమర్పిస్తుంటారు అప్పుడు మీరు వచ్చి ఒకసారి దర్శించుకొని వెళ్తుంటారు పరదాలను కూడా అవునండి స్వామి ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చి మేము దర్శించుకొని వెళ్తుంటామండి చేసినప్పుడు ఎప్పుడైనా చెప్తుంటారు ఇట్లా వదినాయనేసి అప్పుడు చూసేది కూడా మాకు అదృష్టంగా భావిస్తాం ఎట్లా ఏమనిపిస్తుంది ఆయన కష్టపడి సంవత్సరం పొడవునా కూడా ఈ తయారు చేస్తూ ఉంటారు భగవంతుడు ఇచ్చిన అదృష్టం అండి అది అందరికీ దొరికే అవకాశం కాదు అది భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఒకసారి మేము మేము కూడా ఏమన్నా హెల్ప్ చేస్తామంటే ఒప్పుకోలేదండి ఇది నాకు నేనే చెయ్యాలి చెయ్యాలి నేను ఎవరి దగ్గర ఏమీ ఇచ్చేయను నేను భగవంతుడికి చేసే సేవ అనేసి ఆయన చెప్పారు సార్ మీరు చెప్పండి సార్ ఏమనిపిస్తుంది పరదాలు చూస్తున్నా ఇక్కడ భక్తులు కూడా ఎంతో వాళ్ళు కూడా ఎంతో ఈ పరదాలను చూసేదానికే కూడా వస్తూ ఉంటారు సంవత్సరంలో నాలుగు సార్లు కోయల తిరుమంజున ముందు జరిగే ఈ పరదాలను ఒకసారి దర్శించుకొని అదే స్వామిని చూసినంతగా కూడా వాళ్ళు ఆనందపడిపోతూ ఉంటారు ఇది బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి భక్తుడైన పరదాల పైన ప్రత్యేక కథనం